ఎట్టకేలకు తెలంగాణ పీసీసీ కార్యవర్గం ఏర్పాటును పార్టీ హైకమాండ్ ఆమోదించింది. అయితే దీంట్లో ప్రధానంగా ఇప్పుడు యాజ్ it ఈజ్గా హైకమాండ్ ఆమోదించిన దాని ప్రకారం, అంటే మనకు ఢిల్లీ నుంచి Congress వర్గాలు చెప్తున్న కథనం ప్రకారం ఏంటంటే, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కార్యవర్గంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారు. ఆయన కాకుండా దాదాపు 4 నుంచి 5గురిని వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించుకోవచ్చునని హైకమాండ్ తెలిపింది. అంటే వర్కింగ్ ప్రెసిడెంట్స్. ఓకే, ఇప్పుడు ఎవరు జగ్గారెడ్డి, అలాగే అజరుద్దీన్ ఇట్లాంటి వాళ్ళు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. సో ఇప్పుడు హైకమాండ్ చెప్పింది ఏంటంటే, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కాకుండా వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నలుగురు లేదా ఐదుగురిని నియమించుకునే వెసులుబాటును హైకమాండ్ కల్పించింది. అండ్ నెక్స్ట్ ఉపాధ్యక్షులుగా, పార్టీ ఉపాధ్యక్షులుగా ఆల్మోస్ట్ 20 నుంచి 25 మందిని ఉపాధ్యక్షులుగా నియమించుకోవచ్చునని కూడా హైకమాండ్ పీసీసీ అధ్యక్షునికి తెలిపింది. 25 మంది ఉపాధ్యక్షులు ఉంటారు. ఓకే, ఈ ఉపాధ్యక్షులు కాకుండా రిమైనింగ్ ఉపాధ్యక్షులు ఉంటారు. అంటే ఆల్మోస్ట్ ఇది జంబో వ్యవహారంగానే కనిపిస్తుంది మనకు. అంటే working president 4 to 5 and vice president 20 to 25. ఇది కాకుండా మళ్ళీ పార్టీ కార్యవర్గం అంటే general secretaries, secretaries, joint secretaries వగేరా ఇంకా వీళ్ళంతా ఉంటారు. సో ఇది కాకుండా డీసీసీ ప్రెసిడెంట్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. జిల్లా Congress అధ్యక్షుల నియామకం తర్వాత మొత్తం కార్యవర్గం ఏర్పడుతుందని ఢిల్లీ Congress వర్గాలు చెప్తున్నాయి. అంటే డీసీసీ అధ్యక్షులకు ఇప్పుడు డిమాండ్ పెరిగింది. ఎందుకు డిమాండ్ పెరిగింది? డీసీసీ అధ్యక్షుల నియామకానికి సంబంధించిన ప్రక్రియ జరుగుతోంది. దీనికి సంబంధించి పరిశీలకుల్ని కూడా వేశారు. ఓకే, నియామకానికి కసరత్తు జరుగుతోంది. ఆల్రెడీ అభిప్రాయ సేకరణ కూడా జరుగుతోంది. ఈ పరిశీలకులు జిల్లాలకు వెళ్ళి ఎవరైతే బెటర్ అని కూడా డీసీసీ అధ్యక్షుడిగా మీ జిల్లాలో ఎవరిని సెలెక్ట్ చేస్తే బాగుంటుంది, ఎవరిని నియమిస్తే బాగుంటుంది అనేది వాళ్ళు పరిశీలకుడుగా వెళ్ళిన వ్యక్తి అభిప్రాయ సేకరణ జరుపుతున్నాడు. సో డీసీసీ అధ్యక్షుల నియామకంతో మొత్తం కార్యవర్గాన్ని ప్రకటించే అవకాశం ఉంది. ఇక వర్కింగ్ ప్రెసిడెంట్స్ పోస్టులకు పోటీ తీవ్రంగా ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్స్ అనేది ఆల్మోస్ట్ ప్రెసిడెంట్ తర్వాత ఇక అదే కనుక వర్కింగ్ ప్రెసిడెంట్ కనుక ఇందులో చాలామంది పోటాపోటీగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇందులో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న వాళ్ళలో ఎంపీ అంటే పోటీ పడుతున్న వాళ్ళలో ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి, తర్వాత మనకు ఎవరు అనిల్ కుమార్ యాదవ్ అండ్ అనిల్ కుమార్ యాదవ్, ఇట్లాంటి వాళ్ళు చాలా గట్టిగా పోరాడుతున్నారు. సామాజిక వర్గాల వారిగా కూడా యాదవ్ సామాజిక వర్గానికి కూడా ఇవ్వాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మాట్లాడుతున్నారు. అండ్ ఇప్పుడు సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్న డాక్టర్ వంశీచంద్ రెడ్డి కూడా ఈ రేస్లో ఉన్నాడు. ఇది మన వర్కింగ్ ప్రెసిడెంట్ రేట్లో ఉన్నాడు వంశీచంద్ రెడ్డి. ఓకే, ఆ తర్వాత ఇంకా ముఖ్యమంత్రికి సన్నిహితుడైన ఖైరతాబాద్ నాయకుడు డాక్టర్ రోహిన్ రెడ్డి, ఓకే, ఆయన కూడా ఈ రేస్లో ఉన్నాడు. ఏ రేస్లో? ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ రేట్లో ఉన్నాడు. ఇదంతా ఈ వర్కింగ్ ప్రెసిడెంట్స్కు సంబంధించిన పోటీలో ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతోంది. అయితే వర్కింగ్ ప్రెసిడెంట్లు నలుగురు లేదా ఐదుగురిని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇందులో సామాజిక వర్గాల వారీగా సెలెక్ట్ చేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మేబీ అగ్రకులాలు, రెడ్డి లాంటివి ఉన్నాయి. అట్లాగే ఇంకా బీసీలకు సంబంధించి ఎమ్మెల్యే బీర్ల ఐలా పేరు వస్తుంది. అలాగే మరికొంతమంది పేర్లు కూడా వస్తున్నాయి. ఎస్సీ కనుక అయితే అడ్డూరి లక్ష్మణ్ కావచ్చు, కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు, అట్లాగే మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ వీళ్ళంతా ఉన్నారు. ఎస్టీలో బలరాం నాయక్ పోటీ పడుతున్నాడు, బెల్లయ్య నాయక్ పోటీ పడుతున్నట్టుగా కనిపిస్తోంది. మైనార్టీ నుంచి నాంపల్లి ఇన్ఛార్జ్ ఫిరోజ్ ఖాన్, అలాగే మాజీ ఎంపీ ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న అజరుద్దీన్ మళ్ళీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోసం పోటీ పడుతున్నట్టుగా కనబడుతోంది. అంటే ఫైనల్గా నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది ఒక జంబో కార్యవర్గంగా ఏర్పడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. Thank you very much.